ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
నార్త్లో వర్కౌట్ అయిన ఫార్ములా సౌత్లో వర్కౌట్ అవుతుందన్న గ్యారంటీ లేదు. సౌత్లో సూపర్ హిట్ అయిన కాన్సెప్ట్ నార్త్లో మెప్పిస్తుందన్న గ్యారంటీ ఉండదు. అందుకే రెండు ఏరియాలకి రెండు డిఫరెంట్ స్ట్రాటజీస్తో సినిమాలు చేస్తున్నారు స్టార్ కిడ్ జాన్వీ కపూర్. ఈ ఫార్ములా జూనియర్ శ్రీదేవి కెరియర్కి హెల్ప్ అవుతుందా?
స్టార్ వారసురాలిగా బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ కెరియర్ స్టార్టింగ్ నుంచి ఎక్కువగా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ రోల్స్ కే ఓటేస్తున్నారు. నార్త్ లో కమర్షియల్ గ్లామర్ హీరోయిన్ గా సినిమాలు చేస్తూనే నటిగా పేరు తెచ్చుకునేందుకు కష్టపడుతున్నారు. బాలీవుడ్ లో ఎక్కువగా లేడీ ఓరియంటెడ్ మూవీలోనే కనిపించడంతో స్టార్ లీగ్ లోకి ఎంట్రీ ఇవ్వలేకపోయారు జాన్వీ. అందుకే సౌత్ విషయంలో కంప్లీట్ గా ప్లాన్ మార్చేశారు. నార్త్ కెరియర్ విషయంలో జరిగిన పొరపాటు సౌత్ లో జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దేవరా సినిమాతో సౌత్ ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ ఆ సినిమాలో మాసీగా కనిపిస్తూనే గ్లామర్ యాంగిల్ కూడా చూపించారు. ప్రెజెంట్ సెట్స్ మీదున్న పెద్ది సినిమాలోనూ అలాంటి పాత్రలోనే నటిస్తున్నారు జూనియర్ శ్రీదేవి. నార్త్ లో నటిగా పేరు తెచ్చుకునేందుకే కష్టపడుతున్న జాన్వీ సౌత్ లో మాత్రం కమర్షియల్ హీరోయిన్ అన్న ట్యాగ్ కోసమే కష్టపడుతున్నారు. అందుకే మూవీ సెలెక్షన్ విషయంలోనూ డిఫరెంట్ స్ట్రాటజీతో దూసుకుపోతున్నారు.